గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా తలనొప్పిగా ఉంది, చికాకుగా ఉంది. పని లేకుండా ఎంత ఓర్పుగా డబ్బులు ఇచ్చి ఊరకు కూర్చోమన్నా కూడా కూర్చోవడం కష్టమే నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే నాకు ఇది చాలా అలవాటు అనుకో, కానీ ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ మూడు నెలల నుంచి బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఉన్న పనిని వదలలేము, కొత్త దారి చూసుకోలేము. ఒకరిని మార్పు జరగాలంటే చాలా కష్టంతో కూడిన పని కదా. అలాగే ఈ సంవత్సరం నా ఉన్న పనిని ఆపేసి వేరే మార్గం చూసుకుందాం అనుకుంటున్నా. చూద్దాం ఏం ఏం జరిగిద్దో, ఎలా జరిగిద్దో. నాకైతే బాగా తలనొప్పిగా ఉంది. ఇలా బాగా తలనొప్పిగా ఉన్నప్పుడు టీలో బాగా అల్లం వేసుకొని యాలక్కాయలు పొడేసుకొని తాగితే కొంచెం రిలీఫ్, రిలాక్స్ అయ్యింది. ఓర్పు సహనం ఉంటే ఒడ్డు చేరగలమంటారు. కానీ నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తున్నా. పది పన్నెండు సంవత్సరాలు మా బాబాయ్ దగ్గర పనిచేశాను, ముప్పై ఏడు సంవత్సరాలు బహుశా. ఇప్పుడు నా సొంతంగా షాప్ పెట్టి పాతిక సంవత్సరాలు. ఈ పాతిక సంవత్సరాలు ఎంత ఓర్పుగా సహనంగా ఉన్నానంటే, ఈ పని చేయి తక్కువగా జరిగినా పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులు మొత్తం అమ్ముకొని ఆ పని కోసమే నమ్ముకొని కూర్చున్నాను. నమ్ముకున్న పని నన్ను నట్టేట ముంచుంది. ఎప్పటికప్పుడు ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు కిందకు లాగుతున్నారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం, ఈ సంవత్సరం బాగుందనుకో రెండో సంవత్సరం పోటీ వస్తుంది. మళ్ళీ వాళ్ళు ఎదుర్కొని మళ్ళీ ఈ సంవత్సరం బాగుందని ఇంకొకరు పోటీకి వస్తారు. అట్టా వృత్తులు మార్చుకుంటూ వచ్చా ఇప్పటికి పాతిక సంవత్సరాలుగా ఒకే షాప్లో ఉంటూ. కానీ ఇక మనం మనం పోరాడలేము ఈ పోటీ. దీనికన్నా కూడా లక్ష రెగ్యులర్గా సంపాదన నుండి సక్సెస్ అయ్యేవాళ్ళు ఉన్న ఆస్తులు మిగిలే బాగా ఇప్పుడు కోట్ల రూపాయలు ఉండే ఆస్తులు. నేను చెప్పేది ఏంటంటే ఈ మెకానిక్ పనులు అనేది అందరికీ సెట్ కావు. మాయలు మోసం చేసే వాళ్ళకే ఈ ఫీల్డ్ అనేది సెట్ అయ్యింది. దయచేసి ఈ షెడ్లలో పనులకు వచ్చే పిల్లకాయలకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరికైనా కానీ ఈ పనులు నేర్చుకునే ముందు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకటి బాగా చదువుకొని ఉద్యోగం అనేది చేసుకోండి. లేకపోతే ఈ మనకి వ్యవసాయ పనులు కానీ, బరిగొడ్లు మేపుకోవడం కానీ, ఇంకపోతే ఇంకా కొన్ని కొన్ని పనులు ఉండేవి. ఆ పనులు బేలు ఎత్తుక్కోకుండా దొరికే పనులు. ఈ మీ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే, దీంట్లోకి వచ్చిన తర్వాత ఇది చిన్నతనంగా ఉంటుంది బయట ఇంకేరా పనికి వెళ్ళాలంటే. అట్టని దీన్ని వదిలిపెట్టుకోలేం, ఇది బతకనేది సాగనేది, అలా ఉంటుంది ఈ పనులు. ఆలోచన చేసుకోండి. మోటార్ ఫీల్డ్లో ఉండే వాళ్ళందరికీ చాలా వరకు సీజన్ ఆన్ సీజన్ ఇదే విధంగా బాధపడుతుంటారు. కొద్ది మంది మాత్రమే తెలియకాల సైడ్ బిజినెస్ నుండి మాత్రమే సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్ అయిన వాళ్ళు కూడా దీనివల్ల కాదు, ఇది లైన్గా ఉన్నప్పుడే సైడ్ బిజినెస్ చూసుకుని సక్సెస్ అయిన వాళ్ళు ఎక్కువ. అదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్.